హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2024 ఆగస్టు 9వ తేదీన మొట్టమొదటి శ్రావణ శుక్రవారం రాబోతుంది. ఈ రోజే నాగపంచమి కూడా కలిసి వచ్చింది. ఇది చాలా విశేషమైన రోజు. అయితే ఈ శ్రావణ మాసంలో మేఘాలు నిండుగా ప్రవహించే నదులు కలిపే ఈ శ్రావణ మాసం ఇచ్చుకునే వాయినాలు, పుచ్చుకునే వాయినాలు, ఇలా లక్ష్మీదేవికి ప్రతి ఇంట కలకలలాడుతూ ఉంటుంది. ఆధ్యాత్మికంగా వైభవానికి, సంస్కృతి వైభవానికి ప్రత్యేక నిలిచి పవిత్ర మాసం ఇది. ఈ శ్రవణ మాసం నా రూపం నేనే స్వయంగా పరమేశ్వరుడే ప్రకటించాడు. ఈ శ్రవణ మాసం అంటేనే శుక్రవారాలకు చాలా ప్రత్యేకమైన మాసం. తల స్నానాలు చేసి నూతన దుస్తులను ధరించి లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేసుకొని వీధిలోని తోటి ముత్తైదువులను ఇంటికి పిలిచి వారి కాళ్లకు పసుపు రాసి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి ఆకు వక్క పండు గాజులతో కూడిన తాంబూలం ఇచ్చి వారి దీవెనలు తీసుకోవడం జరుగుతుంది. ఈ మాసంలోనే అన్ని శుక్రవారంలో ముత్తైదువులకు తమ ఇళ్లల్లో పూజలు చేసుకొని వేరే ముత్తైదువుల ఇంటికి తోటి ముత్తైదువులకు తాంబూలం ఇస్తారు. ఇలా స్త్రీలు ఉదయం ఇంట్లో పూజలు నిర్వహించుకొని సాయంత్రం వేళ లక్ష్మీదేవి ఆలయాలను దర్శించుకుంటూ ఉంటారు. ముందు వచ్చే శుక్రవారం రోజున మహత్య ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. శ్రావణ శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ఈ రోజున ఈ శ్రావణ శుక్రవారం నాగపంచమి కలిసి వచ్చిన రోజున ఈ 3 వస్తువులను ఇంటికి కొని తెచ్చుకుంటే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది, కోటి రూపాయలను ఇస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ దశ తిరిగిపోతుంది. మీ కష్టాలు, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. సమస్యలన్నీ పోతాయి. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. మీరు వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ దశ మారిపోతుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఇంతకీ ఎంతో పవిత్రమైన నాగపంచమితో కలిసి వస్తున్న ఈ శ్రవణ శుక్రవారం రోజున ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ప్రకృతి మానవ మనుగడకు జీవనాధారమైంది కనుక దానిని దైవ స్వరూపంగా భావించి మన పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నది, పర్వతాన్ని ఇలా సమస్త కోటి ప్రాణుల్ని దైవ స్వరూపంగా చూసుకుంటూ పూజిస్తూ వస్తూ ఉన్నారు. ఇదే మన భారతీయ సంస్కృతిలో విశిష్టత. నిశితంగా పరిశీలిస్తే అందులోనూ భాగంగానే నాగుపాములను కూడా నాగరాజ, నాగదేవతగా పూజిస్తూ వస్తూ ఉన్నారు. ఈ పాములను భూమి అంతర్భాగం ముందు నివసిస్తూ భూసారాన్ని కాపాడే ప్రాణులు, సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతలుగా తలిచేవారు. ఇవి పంటలను నాశనం చేసే క్రిమి కీటకాలను తింటూ పరోక్షంగా రైతులకు కూడా పంట నష్టం కలగకుండా చేస్తాయి. అలా ప్రకృతి పరంగా అవి మనకు ఎంతో సహాయపడుతూ ఉంటాయి. అటువంటి పాములని నాగుల పంచమి రోజున ఎక్కువగా పూజ చేస్తూ ఉంటారు. శివుని మెడలో ఆభరణంగా ఉండేది ఈ నాగేంద్రుణ్ణి పూజిస్తారు. ఈ రోజున పాలు, మిరియాలు, పూలు పెట్టి నాగదేవతను పూజ చేస్తారు. వెండి, రాగి, ఈ రాతి చెక్కలతో చేసిన నాగ పడగలకు అభిషేకం చేస్తూ ఉంటారు. శ్రావణ శుద్ధ పంచమినే నాగుల పంచమి అని, గరుడ పంచమి అని కూడా అంటారు. ఎందుకంటే శ్రవణ శుద్ధ పంచమి రోజున కష్ట ప్రజాపతి భార్యలైన వినతాకతులకు గరుత్మంతుడు, నాగులు జన్మించారు. ఈ రోజునే గరుడ పంచమి, నాగుల పంచమి చేస్తూ ఉంటారు. మీ పర్వతం సమానమైన శరీరం గలవాడు, సమస్త సముద్రాల్లో కూడా ఒకటి రెక్క విసురెత్తోడు, రెక్క బలం గలవాడు. అందువలన అతనికి సుగ్రీవుడు అనే పేరు కూడా ఉన్నది. ఆ గరుత్మంతుడు పుట్టినరోజు ఇదే. అందుకే ఈ రోజున గరుత్మంతుణ్ణి స్మరించాలి. ఇలా కలిసి రావటం చాలా విశేషం కావడం వలన శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అసలు శుక్రవారం అంటేనే ప్రేమ, దాంపత్యం, ఆనందం వంటి వాటికి చిహ్నం. ఎందుకంటే శుక్రవారం అయిన శుక్రవారం ఆయా లక్షణాలు ప్రభావితం చేస్తాయని నమ్మకం. పైగా లక్ష్మీదేవి సైతం శుక్రవారం ప్రీతికరం కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని కొలుచుకుంటూ ఉంటారు. అమ్మవారి అనుగ్రహం అనుకూలంగా సిద్ధిస్తుంది. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. చంద్రుడు ఈ నక్షత్రాన సంచరించే మాసం ఈ శ్రవణ మాసం. విష్ణుమూర్తి మహాలక్ష్మికి ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఈ మాసాలనే శుక్రవారంలో అమ్మవారిని కొలుచుకునే వారికి దాంపత్యంగా అన్యోన్యంగా కొనసాగుతుందని భక్తుల నమ్మకం. శ్రవణ శుక్రవారం రోజున మహాలక్ష్మికి అవివాహితులు ప్రత్యేక పూజలు చేయడం వల్ల తమ కుటుంబాలతో పెళ్లి జరుగుతుందని, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, తమకు ఆదాయానికి ఎక్కడో డోకా ఉండదని చాలామంది నమ్ముతూ ఉంటారు. కేవలం ధనం మాత్రమే అనుకోకుండా ఉంటారు. కానీ లక్ష్మి అంటే ధైర్యము, పరము, గుణము, సంతానము వంటి కోరికలను కూడా నెరవేరుస్తుంది. కైలాసంలో పార్వతీదేవిగా, పాల సముద్రంలో పుట్టిన సింధు కన్యగా, స్వర్గంలో స్వర్గపు భూలోకంలో లక్ష్మీదేవిగా, వైకుంఠంలో శ్రీ మహాలక్ష్మిగా, బ్రహ్మలోకంలో వాగ్దేవి రూపంలో సరస్వతిగా, గంగ తులసిగా భావిస్తున్నది. ఆ లక్ష్మీదేవి గృహంలో గృహలక్ష్మిగాను, యజ్ఞంలో దక్షిణాదేవిగాను, చంద్రునిలో శోభలక్ష్మిగా, పాతాళంలో నాగలక్ష్మిగాను, సూర్యునిలో తేజలక్ష్మిగాను, మహాలక్ష్మిగాను ప్రకాశిస్తున్న ఆ తల్లి శ్రీమన్నారాయణ భక్తులందరినీ కూడా తరింపజేస్తున్నది. గృహంలో మనోధైర్యమైన మంగళకరమైన శుభకార్యమైన వస్తువుల యందు ప్రకాశిస్తూ మన అందరినీ ఆగ్రహిస్తున్న తల్లి లక్ష్మీదేవికి ఆ లక్ష్మి అనే ప్రకృతి మొత్తం వ్యాపించి తన తేజస్సు ప్రకాశింపజేస్తుంది. ఆ తల్లి పద్మహస్తంగా, పద్మసాక్షిగా, పద్మ సంభవంగా, పద్మప్రియగా, భగవతిగా, భార్గవిగా, సర్వమంగళ స్వరూపిణిగా భావిస్తూ ఉన్నది. ఈ రోజున అనగా నాగపంచమితో కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజున కొన్ని వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెబుతున్నారు. ఆ వస్తువుల్లో మొదటి వస్తువు అంటే గాజులు.
ఆ
అవును, ఈరోజు ఎర్రటి రంగులో ఉండే గాజులను కానీ ఆకుపచ్చ రంగులో ఉండే గాజులను కానీ కొని తెచ్చుకుంటే చాలా మంచిది. అది కూడా మట్టి గాజులై కొని తెచ్చుకోవాలి. ఒక డజన్ లేదా 2 డజన్లు లేదా 3 డజన్లు ఎన్ని వీలైతే అన్ని కొని తెచ్చుకోవచ్చు. కనీసం ఒక అర డజన్ గాజులైనా సరే కొని తెచ్చుకోవాలి. ఎందుకంటే ఆ గాజులు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం.
కనుక నాగపంచమితో కలిసి వచ్చిన ఈ శ్రవణ శుక్రవారం రోజున ఈ గాజులను కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న గాజులను లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు పెట్టండి. మీరు పూజలన్నీ చేసుకున్న తరువాత అమ్మవారి దగ్గర పెట్టిన గాజులను తీసి మీ చేతికి వేసుకోండి. కొంతమంది సోమత ఉన్నవారు గాజులను కూడా తాంబూలంలో పెట్టి ఇస్తూ ఉంటారు. అలా తాంబూలంలో గాజులను పంచుదాం అనుకునేవారు కూడా ఆ రోజున ఎక్కువ సంఖ్యలో గాజులను తెచ్చుకొని ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి ఆ తర్వాత ఆ గాజులను తాంబూలంలో పెట్టి పంచి పెట్టండి. ఈ రోజున ఇంకో ఎన్నో కొన్ని గాజులను అయితే కొని తెచ్చుకోండి. తెచ్చుకుంటే ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీకు ఉండే కష్టాలన్నీ తీరిపోతాయి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక ఈ రోజున స్త్రీలందరూ కూడా గాజులను కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈ రోజున కొని తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే పసుపు కుంకుమలు. అవును, ఈ రోజున 5 రూపాయలు పెట్టి చిన్న పసుపు కుంకుమ ప్యాకెట్ను కొని అయినా సరే కొని తెచ్చుకోవాలి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, ఈరోజు కొంచెమైనా సరే పసుపును మరియు కుంకుమను ఇంటికి తెచ్చుకోవాలి. కనీసం 5 రూపాయలైనా సరే పసుపు కుంకుమను కొనాలి. ఇలా ఈ రోజున పసుపు కుంకుమలను కొని తెచ్చుకోవడం వలన మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లో ఎవరైతే ఆర్థిక సమస్యలతో అప్పుల బాధలతో ఉన్నారో అవన్నీ కూడా పోతాయి. అమ్మవారి అనుగ్రహంతో మీకు సకల శుభాలు సిద్ధిస్తాయి. కనుక ఈ రోజున అందరూ కూడా పసుపు కుంకుమను కొని ఇంటికి తెచ్చుకోండి. అలాగే ఈరోజు అలా తెచ్చుకున్న పసుపు కుంకుమలను పూజ గదిలో పెట్టుకొని పూజలకు వాడుకోండి. మీకు ఇక తెచ్చుకోవలసిన మూడో వస్తువు ఏమిటి అంటే ఈ శ్రావణ శుక్రవారం రోజున బెల్లాన్ని కానీ లేదా పంచదారను కానీ ఈ రెండిటిలో ఏదో ఒక దాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం చాలా మధురంగా మారుతుంది. మీ కష్టాలన్నీ పోతాయి, మీ సమస్యలన్నీ కూడా పోతాయి, మీ దశ తిరిగిపోతుంది. ఆల్రెడీ మీ ఇంట్లో బెల్లము పంచదార ఉన్నా పర్వాలేదు, కానీ ఈ శుక్రవారం రోజున కొని తెచ్చుకోండి. అంటే కొంతమంది పంచదారను వాడరు, ఓన్లీ బెల్లముని మాత్రమే వాడుతూ ఉంటారు. మీరు ఏది వాడితే అది కొని తెచ్చుకోండి. వంట కొని తెచ్చుకొని వంటగదిలో పెట్టండి. వంటల్లో ప్రసాదాల్లోనూ తయారీలో ఈ బెల్లమును పంచదారను వాడండి.
మీ కోరికలు తీరిపోతాయి. పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు జరిగిపోతాయి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. కనుక అందరూ కూడా బెల్లము లేదా పంచదారను కొని తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. ఇక గాజులు, పసుపు, కుంకుమ, బెల్లము లేదా పంచదార ఈ 3 వస్తువులను కానీ, ఈ 3 వస్తువుల్లో నుండి ఏదో ఒక 2 వస్తువులను కానీ ఈ శ్రవణ శుక్రవారం రోజున కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక మీరు కూడా ఈ వస్తువులను కొని తెచ్చుకోండి, శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.